హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కృష్ణ రాధతో మీరంటే నాకు ఇష్టం అని చెప్తాడు. ఆ దృశ్యాన్ని ఊహించుకుంటున్నాడు. పిల్లల్లా ప్రేమించే నీ మనసు నన్ను ఆకర్షించింది. నా జీవితానికి నీలాంటి వ్యక్తి ఆలంబన కావాలి. నేను ఎవ్వరూ లేనివాడిని రాధా. నాతో ఎందరో మాట్లాడేవారు, కలిసి పనిచేసేవాళ్ళు, కానీ ఎవరి పట్ల ఇలా అనిపించలేదు. అందుకే అతనికి రాధతో అలా చెప్పడంలో తను తొందరపడ్డానని అనిపించలేదా? రాధ తనకి కావాలి. ఈ విషయం అతనికి బాగా అర్థమవుతోంది. మర్నాడు రాధ అతనికి కనిపించలేదు. మూడో రోజు కూడా గడిచిపోయింది. కృష్ణ కావాలని స్కూలు పక్క నుంచి సైకిల్ మీద అతి మెల్లిగా వచ్చాడు. అక్కడ ఎప్పటిలా రాధ ఎదురవలేదు. స్కూలుకి వెళ్ళాడు. స్కూలు తాళం వేసి ఉంది. ఇప్పుడు సెలవులు కూడా కాదు. అతను తిరిగి వస్తుంటే చిట్టిని అడిగాడు. ఏ చిట్టి, ఇవాళ స్కూలుకి ఎందుకు వెళ్ళలేదు? ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. స్కూలు లేదుగా అంది చిట్టి. లేదా? ఎందుకని అని అడిగాడు. టీచరమ్మగారు ఊరు వెళ్ళారుగా అందుకు. ఊరా? ఏ ఊరు? ఏమో నాకు తెలీదు. చిట్టి ఆడుకోవడానికి పరిగెత్తింది. క్షణంసేపు అలాగే నిలబడ్డాడు. రాధ ఊరు వెళ్ళిందా? ఏ ఊరు వెళ్ళింది? అతను వస్తుంటే సీతాలు ఎదురైంది. సీతాలు అమ్మాయి గారికి మా పద్మ ఉత్తరం రాసింది, ఇవ్వాలని ఇంటి దగ్గరుందా? అమ్మాయి గారా బాబు, ఆమె లేరుగా, మొన్న ఊరు వెళ్ళారు. ఏ ఊరు? బెజవాడ. ఎందుకుట? ఇంకెందుకు, ఏదో పెళ్లి సంబంధం అయి ఉంటుంది. వాళ్ళ అమ్మగారు ఇంకేం పనిలేదు, ఆ పెళ్లి సంబంధాల గొడవే అంటూ వెళ్ళిపోయింది. కృష్ణ కనుబొమ్మలు ముడిపడ్డాయి. రాధకి పెళ్లి చూపులా? అతను సరాసరి శాంతమ్మగారింటికి వెళ్ళాడు. లోపల పనిచేస్తున్న ఆవిడ కృష్ణని చూడగానే రా నాయనా రా అంది. రాధ ఎక్కడా అడిగాడు. రాధ లేదు బాబు, ఊరు వెళ్ళింది. అయ్యో లేదా? నొచ్చుకుంటున్నట్టు చూశాడు. ఏం బాబు, ఏమైనా పని ఉందా? అవునండి, రాధకి పెళ్లి సంబంధాలు చూడమని చెప్పారుగా. ఒక స్నేహితుడు దొరికాడు, రమ్మనమని రాశాను. అతను రేపు వస్తున్నాడు. అయ్యయ్యో, రాధ లేదే, ఇప్పుడెలా? ఆవిడ కంగారు పడింది. రాధ ఎక్కడికి వెళ్ళింది? బెజవాడ వెళ్ళింది నాయనా. ఎందుకు? నా బొందకి ఏం తోచటం లేదుట, విసుగ్గా ఉందిట. అక్కడ నా చెల్లెలి కొడుకు ఆనంద్ ఉన్నాడు, వాడిని చూసి వస్తానని వెళ్ళింది. నిన్ననే వస్తానంది కానీ రాలేదు. ఇప్పుడెలా? అడ్రస్ చెప్పండి, నేను వెళ్ళి రాధని తీసుకువస్తాను అన్నాడు.
ఆ మాట వినగానే ఆవిడ ముఖం చాటంత అయింది. మా నాయనే, మా తండ్రే, చచ్చి నీ కడుపును పుడతాను, ఆ పని చేయి నాయనా అంటూ అడ్రస్ చెప్పింది. కృష్ణ బయలుదేరుతుంటే, ఇదిగో దానికి సంబంధం అని చెప్పకు నాయనా, ఆ మాటలంటే చచ్చినా రాదు, నాకు ఒంట్లో బాగా లేదని చెప్పు అంది. ఆ అలాగే లేండి అన్నాడు. అతను ఆ మధ్యాహ్నమే బయలుదేరి విజయవాడ వచ్చాడు. రాధ పింతల్లి అడ్రస్ కనుక్కోవడం ఏమంత కష్టం కాదు. తలుపు తట్టగా రాధే వచ్చి తలుపు తీసింది. గుమ్మంలో నిలబడిన కృష్ణని చూడగానే నిర్ఘాంతపోయింది. రెండు నిమిషాల సేపు ఇద్దరూ మాట్లాడుకోలేదు. రాధని కృష్ణ చూస్తున్నాడు, కృష్ణ రాధని చూస్తోంది. ఇద్దరి కళ్ళల్లో ఆనందం నృత్యం చేస్తోంది. మీరు, అస్పష్టంగా అన్నాడు కృష్ణ. మీరు, రాధ ఏదో చెప్పబోయింది కానీ మాట పెగిలి రాలేదు. ఇంతలో వంగపండు రంగు చీర కట్టుకున్న ఒక పెద్దావిడ, రాధ ఎవరే వచ్చింది అంటూ ఇటు వచ్చింది. రాధ ఉలిక్కిపడింది. తెప్పరిల్లినట్టుగా పింతల్లి వైపు చూసింది. పిన్ని, ఈయన మా ఊరి డాక్టర్ గారు తొట్రుపాటుగా అనేసింది. మీ ఊరి డాక్టర్ గారా? ఏది రాత్రి నువ్వు చెప్పావే ఊరికి చాలా మంచి డాక్టర్ గారు వచ్చారని, కలరా వస్తే నిద్రాహారాలు లేక చాలామందికి వైద్యం చేసి ఎంతోమందిని బ్రతికించాడని, ఆయనేనా? రాధ చెంపల్లో ఎరుపు పాకి వచ్చింది. చప్పున తల ఊపింది. లోపలికి రా నాయనా, అక్కడే నిలబడ్డావే. అదేమిటి రాధా, నిన్నంతా ఆయన గురించి అంత చెప్పిన దానివి, ఆయన వస్తే అలా గుమ్మంలో నిలబెట్టి మాట్లాడుతున్నావు, లోపలికి వచ్చి కూర్చోమను, కాఫీ ఇవ్వు అంటూ పురమాయించి లోపలికి వెళ్ళింది. లోపలికి రండి, పిన్ని ఆజ్ఞని అక్షరాలా పాటిస్తున్న బుద్ధిమంతురాలులా అంది. కృష్ణ లోపలికి వచ్చాడు. కూర్చోండి అంది. కూర్చున్నాడతను. మళ్ళీ ఇద్దరి మధ్య మౌనం. ఇద్దరి కళ్ళు ఒకరినొకరు చూడాలని తహతహలాడిన వైనం చెప్పేస్తున్నాయి. ఇద్దరికీ ఎవరికి వారే ఎదుటివారు ఏదైనా చెబితే బాగుండు అనిపిస్తోంది. ఇద్దరికీ సూటిగా సహజంగా మాటలు రావడం లేదు. కొంతసేపటికి కృష్ణ తనే అన్నాడు, వచ్చిన పని అయిందా? పనా? ఏం పని? రాధ అడిగింది. అదే పెళ్లి చూపుల పని. పెళ్లి చూపులా? రాధ ఇంకా ఆశ్చర్యపోయింది. ఎవరు చెప్పారు అంది. ఎవరో చెప్పాలా, నాకే తెలిసింది అన్నాడు అతను. ఓహో! రాధ గిరుక్కును తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. అతని మనసు చివుక్కుమంది. అతను అంత కాని మాట ఏమన్నాడని ఆ అమ్మాయి అలా వెళ్ళిపోయింది? లోపలికి వెళ్ళిన రాధ వెంటనే రాలేదు. మళ్ళీ అతనికి లేచి వెళ్ళిపోదామని అనిపించింది.
రాధ తిరిగి వచ్చింది. చేతిలో కాఫీ గ్లాసు ఉంది. పిన్నిగారు కూడా వచ్చింది. కాఫీ తాగు నాయనా, మా రాధ చేతి కాఫీ అమృతంలా ఉంటుంది. ఏ అబ్బాయి చేసుకుంటాడో గాని మహా అదృష్టవంతుడు. అమ్మాయి రాధ, పక్కింటి పిన్నిగారి కోడలికి నొప్పులు వస్తున్నాయట. నేను వెళ్ళి చూసి వస్తాను. వంట పూర్తయింది, డాక్టర్ గారిని భోజనం చేసి వెళ్ళమను అని వెళ్ళిపోయింది. కృష్ణ కాఫీ తాగుతున్నాడు. అతను రాధనే చూస్తున్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు అంది రాధ. మీ పిన్నిగారు అన్న మాట ఎంత కరెక్టా అని. ఏమిటది? మీరు చేసిన కాఫీ నిజంగా అమృతంలా ఉంది. రాబోయే అతను ఎవరో అదృష్టవంతుడు. చెంపలు ఎర్రబడగా రాధ కినుకగా చూసింది. మీకు రాబోయే అమ్మాయి కూడా అదృష్టవంతురాలే అంది. నాకింత మంచి కాఫీ చేయడం రాదే మరి అన్నాడతను. కాఫీ ఎవరికి కావాలట? మీలాంటి మంచి డాక్టర్ భర్తగా దొరకడమే అదృష్టం. పోనీ ఒక పని చేద్దామా? ఏమిటది? నేను పిన్నిగారు చెప్పిన మహా అదృష్టవంతుడిని అయిపోతాను. మీరు మహా అదృష్టవంతురాలు అయిపోండి. ఏమిటి ఏమిటి మీరనేది సరిగ్గా చెప్పరాదు? రాధ తడబడుతూ అంది. అదే, ఇక్కడేమిటో నాకు గాలి సరిపోయినట్టుగా లేదు, ఊపిరి ఆడడం లేదు, మాటలు సరిగ్గా రావడం లేదు, చెప్పాలనుకున్నది చెప్పలేకపోతున్నాను. మీరు పెళ్లి చూపులకని ఇక్కడికి వచ్చారేమో అనేసరికి నాకేమిటో అనిపించింది. అతను ఆగిపోయాడు. రాధ పక్కున నవ్వింది. అతను తలెత్తి చూసేసరికి రాధ కొంగుచాటు చేసుకుని నవ్వుతోంది. అరే, ఎందుకలా నవ్వుతారు? ఇంత పెద్ద డాక్టర్ గారు కూడా ఒక మామూలు అబ్బాయిలా ఆడపిల్లతో మాట్లాడడానికి తడబడుతుంటే.
అదే నాకు అర్థం కావడం లేదు. మీరెదురుగా ఉంటే నేను ఒక మామూలు మనిషిని అయిపోతానేమిటి? డాక్టరుని అనే గుర్తే ఉండదు. మీలో ఏదైనా మహాత్యం ఉందేమో. ఇదిగో, ఇక లాభం లేదు. నేను సూటిగా అడిగేస్తున్నాను రాధగారు. ఇంతలో హఠాత్తుగా లోపలి గదిలో నుంచి ఏదో భళ్ళున శబ్దం అయింది. మధు, మధు అరుపులు వినిపించాయి. ఆ అరుపులు వినగానే రాధ చటుక్కున లోపలికి పరిగెత్తింది. లోపల నుంచి కేకలు వినిపిస్తున్నాయి. అది మామూలు కంఠం కాదు, తాగినవాడి గొంతు. రాధ మాటలు వినిపిస్తున్నాయి. కృష్ణ కంగారుగా లేచి లోపలికి వచ్చేశాడు. పరదా తొలగించుకొని ఆ పడక గదిలో లోపలికి అడుగుపెట్టిన అతను అలాగే నిలబడిపోయాడు. అక్కడ దాదాపు కృష్ణ వయసే ఉన్న ఒక అతను ఉన్నాడు.
మధు, మధు! అతను మంచానికేసి తల బాదుకుంటున్నాడు. అన్నయ్య, అన్నయ్య! రాధ అతన్ని పొదివి పట్టుకుని అనునయించడానికి విశ్వప్రయత్నం చేస్తోంది. అతను రాధకి వశం కావడం లేదు. కానీ వెళ్ళడానికి చూస్తున్నాడు. మళ్ళీ కాళ్లలో సత్తువు లేనట్టు తూలి పడిపోతున్నాడు. రాధ అతన్ని ఆపలేకపోతోంది. కృష్ణ గబాల్న ముందుకు వచ్చి ఆ యువకుడిని పట్టుకున్నాడు. అతని గడ్డం మాసి ఉంది. తాగిన వాసన గుప్పుమంటోంది. అతని కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. ఈ లోకంలో లేడతను. అది మెలకువ నిద్ర కాని ఒక మహాభయంకరమైన అవస్థ. మధు, మధు, ఎక్కడ నువ్వు? ఇలా రా అని అరుస్తున్నాడతను. వస్తున్నదన్నయ్య, వదిన ఇప్పుడే వస్తుంది అంది రాధ. వస్తుందా? మధు వస్తుందా? ఆశగా అడిగాడు. ఎందుకు రాదు? గుడికి వెళ్ళిన మనిషి తిరిగి రాదా ఏమిటి? రాధ అప్పటికే నీళ్లల్లో మందు కలిపి తెచ్చింది. అతని తల కింద దిండు సరిచేసి కిందకి వేళ్లాడిన కాళ్ళు మంచం మీదకి పెట్టి రాధ యువతలకి వచ్చింది. ఎవరతను? కృష్ణ రాధతో యువతలకి వస్తూ అడిగాడు. మా పిన్ని కొడుకు రమానంద్. ఎందుకిలా అయ్యాడు? కర్మ, ఏ మనిషికి అలాంటి బాధ వద్దనిపిస్తుంది. కూర్చోండి. కృష్ణ కూర్చున్నాడు. తర్వాత ఏమైందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.